ప్రభాకర్ టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కాపులకు కేటాయించిన స్థలాన్ని కాపులకు ఉపయోగించండి విశాఖపట్నం సింహాచలం బిఆర్టీఎస్ వద్ద రోడ్ వెడల్పు తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ శ్రీనివాస్ దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం దేశంలో జికా వైరస్ కలకలం ఏపీలో నేడు రేపు భారీ వర్షాలు కస్తూర్బా గాంధీ విద్యాలయ ప్రిన్సిపల్ పై డిఇఓకు ఫిర్యాదు రేవంత్ ప్రభుత్వం ఆ సంప్రదాయాన్ని విరమించుకోవటం విచారకర మాజీ మంత్రి కేటీఆర్ రైతుల సంక్షేమం కోసం స్పెషల్ నెట్వర్క్ పార్లమెంట్లో రాష్ట్రపతి ముర్ము కీలక వ్యాఖ్యలు శ్రీలంక హెడ్ కోచ్ రాజీనామా పేపర్ కేసుపై స్పందించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనకాపల్లి శాసనసభ్యులు కొంట్ల రామకృష్ణ పిల్ల గోవింద సత్యనారాయణ పిలుపు మేరకు ఇవాళ కొత్తూరు నరసింహరావు పేట వద్ద కాపుల కళ్యాణ మండపానికి కేటాయించిన స్థలంలో వైసీపీ కార్యాలయం నిర్మించడం పట్ల కూటమి నాయకుల ఆధ్వర్యంలో దీన్ని వ్యతిరేకించడం జరిగింది కాపులకు కేటాయించిన స్థలాన్ని కాపులకు ఉపయోగించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకుల తత్తత్రలు పాల్గొన్నారు. లక్షర్మ కాపులకు కాపులకు కేటాయించాలి. కాపులకు ఇచ్చిన సలాన్ని కాపులకు కేటాయించాలి. విశాఖపట్నం సింహాచలం నందు బిఆర్టీఎస్ రోడ్డు ఎక్స్టెన్షన్ సందర్భంగా రోడ్డు వెడల్పు చేశారు ఈ సందర్భంగా రోడ్డు వెడల్పు చేసేటప్పుడు రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఇళ్ల స్థలాల్లో షాపులు పోవడంతో వారు గ్రామ సభ ఈ కార్కులంలో సింహాచలం గ్రామ ప్రెసిడెంట్ పాశల ప్రసాద్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్మించడం జరిగింది సింహాచలం డిఆర్ఎస్ మహదారి అస్తవ్యస్తంగా పలు మోసాలతో ఇక్కడ ప్రజలు సుమారు రెండు వందల డెబ్భై మంది ప్రజలను కుటుంబాలను మోసం చేసి అప్పటి కమిషనర్ ఇద్దరు నమ్మక కమిషనర్ గారు అయితేనేమి మరి అప్పటి ఎమ్మెల్యే గారు అయితేనేమి వీళ్ళందరూ చేసిన మోసాలకి కాబట్టి కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడింది ఈ కూటమి ప్రభుత్వంలో అయినా సరే న్యాయం జరుగుతుందనే ఆశతో ఈరోజు గ్రామ సభ నిర్వహించుకోవడం జరిగింది ఈ గ్రామ సభకి వచ్చిన వాళ్ళందరూ ఒక కార్యాచరణ రూపొందించుకుంటున్నారు ఆ కార్యాచరణ ఏంటంటే ఒక పది రోజులు టైం తీసుకొని ఈ సభకి సుమారు యాభై మంది వచ్చారు అలా కాకుండా ఈ రెండు వందల మూడు మంది ఉన్నారు కాబట్టి రెండు వందల మూడు మందిని తీసుకొని వచ్చి వాళ్ళ నుంచి ఒక కమిటీని ఏర్పరిచి ఆ కమిటీ ద్వారా స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారిని అదేవిధంగా స్థానిక ఎంపీ మరి శ్రీభరత్ గారిని అదేవిధంగా విశ్ ఉమ్మడి విశాఖ జిల్లా మంత్రివర్యులైనటువంటి శ్రీమతి వంగలపూడి అంతగారిని కలుసుకొని మరి మన బాధలు వాళ్ళకి చెప్పుకొని ఈ సమస్యను పరిష్కారం చేయడం కోసం మరి ప్రయత్నం చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది ఇరవై ఒక్క కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు నిన్న శ్రీవారిని డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై రెండు మంది దర్శించుకోగా ముప్పై వేల ఐదు వందల నలభై మంది తల్లి సమర్పించారు హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు లభించింది దేశంలో జికా వైరస్ కలకలం రేపింది మహారాష్ట్రలోని పుణేకు చెందిన ఓ వైద్యుడికి జ్వరం శరీరంపై దద్దులు వంటి లక్షణాలు కనిపించాయి దీంతో ఆయన బ్లడ్ శాంపిల్స్ పరీక్షించగా జికా వైరల్ పాజిటివ్గా గా తేలినట్లు వైద్యులు వెల్లడించారు అనంతరం వారి కుటుంబ సభ్యులకు పరీక్ష జరపించగా ఆయన పదిహేను ఏళ్ల కుమార్తెకు కూడా పాజిటివ్ వచ్చింది అయితే వీరిద్దర ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉన్నట్లు వైద్యులు తెలిపారు ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో నేడు రేపు భారీ వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది మిగతా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయని పేర్కొంది ఇవాళ శ్రీకాకుళం విజయనగరం మన్యం విశాఖ అల్లూరి అనకాపల్లి ఏలూరు ఎన్టీఆర్ జిల్లాలో భారీ వర్షాలు పడతాయని వెల్లడించింది షార్ట్ బ్రేక్ తీసుకుందాం ఆర్ యూ లు For all type of video shows, we are providing you 4K camera setup, video editing, VFX and 3D, Anchors, Makeup Room. These are the all features which we are providing you. And also we'll provide outdoor Green Match Studio setup. Come with concept and go with product. One step for your all media worries. ఫర్ బుకింగ్ కాంటాక్ట్ అస్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ డబల్ త్రీ డబల్ వన్ సెవెన్ బ్యాక్ టు న్యూస్ రాయచోటిలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ ప్రిన్సిపల్ శశికళపై వంట ఏజెన్సీ నిర్వాహకులు డియూఓ శివ ప్రకాష్ రెడ్డిని గురువారం కలిసి ఫిర్యాదు చేశారు సదరు పాఠశాల రెండు మంది విద్యార్థులు ఉండగా వారికి మధ్యాహ్న భోజనం అందించేందుకు వంట సామాగ్రి అందించే విషయంలో ఆమె కక్కుర్తి పట్టమే కాకుండా తమపై దుర్భాషలాడుతూ తరచూ మమ్మల్ని ఇబ్బందులు గురిచేస్తారని వంట నిర్వాహకులు డిఈఓ దృష్టికి తీసుకొచ్చారు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్య తాము ప్రతి ఏడాది జూన్ రెండున ఐటీ పరిశ్రమలు మున్సిపల్ శాఖల వార్షిక నివేదికలు విడుదల చేశామని మాజీ మంత్రి కేటీఆర్ గుర్తు చేశారు ఈ నివేదికలు రాష్ట్రం సాధించిన విజయాలను గర్వంగా ప్రదర్శించాయి ప్రస్తుతం చేసిన మంచి పనుల గురించి ప్రజలకు తెలియజేయడం ఉద్దేశం కానీ రేవంత్ సర్కార్ ఈ సంప్రదాయాన్ని విరమించుకుంది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక నివేదికలను విడుదల చేయకపోవడం విచారకమని ట్వీట్ చేశారు పద్దెనిమిదవ పార్లమెంట్ తొలి సమావేశాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు నాలుగో రోజు పార్లమెంటు సమావేశం ప్రారంభం కాగా రాష్ట్రపతి ముర్ము మాట్లాడుతూ కొత్తగా ఎన్నిక వచ్చిన ఎంపీలకు తొలుత శుభాకాంక్షలు తెలిపారు మీరంతా దేశ ఆశిస్తున్నా అన్నారు ఈసారి ఎన్నికలు ఎంతో ప్రత్యేకమైనవని ఈ ఎన్నికల గురించి ప్రపంచమంతా చర్చించుకుంటుందన్నారు మా ప్రభుత్వం పదేళ్లుగా దేశాభివృద్ధికి కృషి చేస్తున్నారు మహిళలు పెద్ద సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకున్నారని జమ్మూ కాశ్మీర్లో పెద్ద సంఖ్యలో ప్రజలు ఓటేశారన్నారు దేశ సంస్కరణలు మరింత వేగం పుంజుకుందని ఆశాభావం వ్యక్తం చేశారు రిఫార్మ్ పర్ఫార్మ్ ట్రాన్స్ఫర్ నినాదంతో మా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు ఐటీ నుంచి టూరిజం వరకు అన్ని రంగాల్లో భారత్ దూసుకుపోతుందన్నారు వ్యవసాయ ఆధారిత ఉద్యోగాలు పెరుగుతాయని తెలియజేశారు సురక్ష అభివృద్ధిపై ప్రజలు నమ్మకం ఉంచారని స్పష్టం చేశారు వికసిత భారత్ నినాదానికి ప్రజలు మద్దతు ఇచ్చారన్నారు వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొచ్చామని గుర్తు చేశారు ప్రపంచ వృద్ధిలో భారత్ పదిహేను శాతం భాగస్వామ్యం అవుతుందన్నారు కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రైతులకు పంట సాయం అందిస్తున్నామని తెలిపారు రైతుల సంక్షేమం కోసం పెద్ద నెట్వర్క్ ఏర్పాటు చేయను తెలిపారు ఆర్గానిక్ ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతుందని పౌర విమాన రంగం అనేక మార్పులు తీసుకొచ్చామని అన్నారు. లగదాతి శ్రీభాష్ తీర్ ఆర్ స్పష్ట बहुमत की सरकार बनाई के 6 दशक बाद ऐसा हुआ है ऐसा समय में जब भारत के लोगों की आकांक्षाएं सर्वोच्च स्तर पर है लोगों ने मेरी सरकार पर लगातार तीसरी बार भरोसा जताया క్రికెట్ టీం ప్రధాన కోచ్ పదవికి క్రిస్ సిల్వర్వుడ్ రాజీనామా చేశారు వ్యక్తిగత కారణాలతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు ఆయన చేపట్టాక ఆ ఏడాది లంక ఆసియా కప్ గెలిచింది అయితే ఆ జట్టు కన్సల్టింగ్ కోచ్ బాధ్యత నుంచి జయవర్దన్ నిష్క్రమించిన కొన్ని గంటల్లోనే సిల్వర్వుడ్ రాజీనామా చేయడం గమనార్హం టీ ట్వంటీ డబ్ల్యూసీలో లంక జుట్టు పేలువ ప్రదర్శన చేయడంతోనే ఆయన తప్పుకున్నట్లు బోర్డు తెలిపింది దేశంలో పేపర్ లీకేజ్ ఘటనలపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పందించారు పద్నదివల లోక్సభ తొలి సమావేశాల్లో ఆమె నేడు పార్లమెంట్ ఉపయసభను ఉద్దేశించి ప్రసంగించారు నీట్ నెట్ పేపర్ లీకేజీపై ఆమె మాట్లాడుతూ దర్యాప్తు కొనసాగుతుందన్నారు పేపర్ లీకేజ్పై నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుందన్నారు నిందితులపై చర్యలు తప్పవన్నారు పేపర్ లీకేజ్పై సిబిఐ దర్యాప్తును ఆదేశించడం ప్రభుత్వ జవాబు పదార్థనాన్ని తెలియజేస్తుందన్నారు బుల్టన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి ఉపయోగించిన స్థలాన్ని కాపులకే ఉపయోగించండి విశాఖపట్నం సింహాచలం బీఆర్టీఎస్ వద్ద రోడ్డు వెడల్పు తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ శ్రీనివాసు దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం దేశంలో జికా వైరస్ కలకలం ఏపీలో నేడు రేపు భారీ వర్షాలు కస్తూర్బా గాంధీ విద్యాలయ ప్రిన్సిపల్ పై డిఈఓకు ఫిర్యాదు రేవంత్ ప్రభుత్వం ఆ సంప్రదాయాన్ని విరమించుకోవటం విచారకర మాజీ మంత్రి కేటీఆర్ రైతుల సంక్షేమం కోసం స్పెషల్ నెట్వర్క్ పార్లమెంట్లో రాష్ట్రపతి ముర్ము కీలక వ్యాఖ్యలు శ్రీలంక హెడ్ కోచ్ రాజీనామా పేపర్ లిక్ కేసుపై స్పందించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవి వరల్డ్ బుల్టిన్ ఆఫ్ పేర్స్ కీపాచింగ్ శ్రావే టీవీ